అల్లూరి జిల్లా ఏజెన్సీలో భారీ వర్షాలు దంచుకొడుతున్నా ఎడతెరిపి లేకుండా వారం రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు కొండ ప్రాంతాల్లో ఉన్న గిరిజనులు ఇళ్లకే పరిమితమయ్యారు. రోడ్లు భారీగా కోతలకు గురవడంతో ఊరు దాటి బయటకు వెళ్లే పరిస్థితులు లేకుండా పోయింది. దీంతో ఏజెన్సీ ప్రాంతవాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముంచంగిపుట్టు, జంగంపుట్టు, గులేలుతో పాటు ఒడిశా సరిహద్దు గ్రామాలకు వరదల ప్రభావం పెరుగుతూనే ఉంది. వారాంతపు సంతలకు వెళ్లే అవకాశం లేక, తినడానికి తిండి, నిత్యావసరాలు లేక గిరిజనులు అవస్థలు పడుతున్నారు. అధికారులు కనీసం పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరద ప్రభావిత ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనుల కష్టాలపై మరింత సమాచారం మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
ఏజెన్సీలో గత వారం రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలకి మొత్తం వాగులు గడ్డలన్నీ కూడా ఉప్పొంగుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఏజెన్సీ గ్రామాలు కూడా ఇళ్లకే ఆ ప్రజలంతా కూడా గిరిజనులు వీళ్ళంతా ఇళ్లకే పరిమితం అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఆ వారం రోజుల నుంచి కూడా ఆ వాళ్ళు పండించినటువంటి పంటలనే తింటున్నటువంటి పరిస్థితి. మరోవైపు సంతలకు వెళ్దామన్నా ఇక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గెడ్డలు వాగులు కూడా చాలా ఉగ్రరూపం దాల్చి అవన్నీ కూడా పొంగి పొరులుతున్నాయి. ఆ వాగులు గెడ్డలు దాటి వాళ్ళు మైదాన ప్రాంతాలకి సంతలకు వెళ్ళలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతం ఆంధ్ర ఒరిస్సా బార్డర్ లో ఉన్నటువంటి గిరిజన గ్రామంలో ఒకసారి పరిస్థితులు పరిశీలించవచ్చు. వర్షం కూడా ఆ ఉదయం నుంచి ఇంకా పడుతూనే ఉంది. రాత్రి కూడా కుంభవృష్టి సృష్టిస్తుంది. భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు ఆ ఇళ్లకే పరిమితమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు గిరిజనులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక్కసారి గిరిజన గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తున్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
నెల అవుతుందని వర్షాలు పడి. అలాగే ఇంటి ఇంటికే ఉండిపోతున్నాం, బయటకు వెళ్ళట్లేదు. అలాగా మరి సంతలకి వెళ్ళ అదే సరుకులు తీసుకెళ్ళడానికి కూడా అవ్వట్లేదు అన్నయ్య.
మరి సంతలకి వీటికి తీసుకెళ్తారు కదా, మరి మీకు రేషన్ ఎలాగా?
రేషన్ అంటే ఈ మంత్ ఇంకా ఇవ్వలేదన్నయ్య. వర్షాలు అవుతే మరి చుట్టుపక్కల ఇది ఉంటుందమ్మా.
మొత్తం ఎన్ని గ్రామాలు ఉంటాయి చుట్టుపక్కల? అన్ని దగ్గర ఎలా పరిస్థితి ఉందా?
ఇదే పరిస్థితి మొత్తం. గడ్డలు గడ్డలు ఉంటుంది అన్న. కించూరు అయితే మరి రావడానికి అవ్వదు. అలాగే వాళ్ళైతే మరీ ఇబ్బంది అవుతూ అవుతుంటారు.
నెల రోజుల నుంచి ఏ వర్షాలు పడుతున్నాయి.
ఇదే ఉంది నాన్ స్టాప్. ఎటు బయటకు వెళ్దామన్నా టూ టూల్ సైడ్కి వెళ్దామన్నా కూడా అవ్వట్లేదు.
మరి ఎవరికైనా సరే ఒకవేళ హెల్త్ ఏదైనా బాగలేకపోతే మళ్ళీ తీసుకెళ్ళడానికి ఎంత ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ?
ఫెసిలిటీస్ అంటే
హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి నేటికి
వెహికల్స్కి ఫోన్ చేస్తేనే వస్తుందని, లేకపోతే లేవు. అవి కూడా రావడానికి కూడా మరి రోడ్లు బాగాలేదు, అసలు ఇబ్బంది.
మరి అధికారులు ఎవరైనా సరే ఇటు పరిశీలించడం జరిగిందా? అంటే వరదలు ఎక్కువ ఉంటున్నాయి కదా.
ఎప్పుడు ఎవరు ఎవరు రాలేదని, ఎవరు రాలేదు. ఇలా మా మేమేదైనా సమస్యలు వస్తే ఫోన్ చేసి అంబులెన్స్ ఫోన్ చేసి వెళ్ళడం అవుతుంది.
ఇది గిరిజనులు చెప్తున్నటువంటి వర్షన్. ప్రస్తుతం అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు గిరిజనులు కూడా చెప్తున్నారు వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. ఎలా ఉంది సిచ్యువేషన్? వారం రోజుల నుంచి కూడా ఇంకా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి కదా, ఎలా ఉంది?
వారం రోజులు అసలు పంట పొలాలు కూడా నీరు ఎక్కేసి మొత్తం కొట్టుకుని పోయిందండి మా జంగంపుట్టు గ్రామం నుండి. అలాగా చూడండి, అలాగే ఏం లేవండి మొత్తం. వారం అవుతుంది అలాగా.
రైట్, ఇది భారీ వర్షాలకైతే మనం చూస్తున్నాం. మరోవైపు గిరిజనులు అక్కడ పంటలు కూడా పండిస్తున్నారు. అవన్నీ కూడా వరదలకి కొట్టుకుని వెళ్ళిపోతున్నా సరే వాళ్ళు మాత్రం నాట్లు వేయడం ఆపడం లేదు. ఒకవైపు చూస్తున్నాం ఆ గత వారం రోజుల నుంచి కూడా ఇదే తరహాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ ప్రాంతం నుండి వరదలు కూడా వస్తున్నాయి. కొండ మీద నుండి ఆ వరదలు అన్నీ కూడా జారిన తర్వాత ఆ నేరుగా పంట పొలాలకి వచ్చేస్తున్నటువంటి పరిస్థితి మనకి మనం స్పష్టంగా చూస్తున్నాం. అవన్నీ కూడా పూర్తిగా మునిగిపోయి కొట్టుకుని వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఉదయానికి నాట్లు వేస్తుంటే రాత్రి కురిసిన భారీ వర్షాలకి అవన్నీ కూడా కొట్టుకుని వెళ్ళిపోతున్నాయి. మరోవైపు గిరిజన గ్రామాల అంతా ప్రజలంతా కూడా ఈ గిరిజనులంతా కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఎక్కడికక్కడ కరెంట్ పోల్స్ కూడా తిరగబడిపోతున్నాయి. దాంతోపాటు అంధకారంలోనే ఉంటున్నారు. చుట్టూ కూడా గెడ్డలు ఆ వాగులు అన్ని కూడా పొంగుతుండడంతో వీళ్ళంతా కూడా వాటిని దాటి బయటికి వెళ్లే ప్రయత్నం చేయట్లేదు. ఎమర్జెన్సీ అయితే ఈ విధంగా అధికారులు ఫోన్ చేస్తున్నట్టు వాళ్ళు కాస్త ఆలస్యంగా స్పందిస్తున్నారని చెప్తున్న పరిస్థితి. అయితే గత వారం రోజుల నుండి ఈ వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. కానీ ఏజెన్సీ ప్రాంతాల్లో సాధారణంగా ఇలాంటి వర్షాలు కురుస్తుంటాయి. దీంతో పాటు ఆ వీళ్ళంతా కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి. మరొక రెండు మూడు రోజులు కూడా ఇటువంటి తరహాలను ఉండే అవకాశం ఉంటుంది. దాంతోపాటు వీళ్ళు సంతలకు వెళ్ళి వస్తువులు, కూరగాయలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కొనుక్కోలేని అమ్మలేని పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అధికారులు తమకి సదుపాయాలు కల్పించాలని కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ శ్రీధర్తో చిరంజీవి, NTV ఏజెన్సీ నుంచి.
ఒరే, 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 రా, రా, రా.